Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ రెసిపీ వెజ్ మంచూరియన్ రెసిపీ. దీన్నే క్యాబేజీ మంచూరియన్ అని కూడా అంటారు. ఈ రెసిపీని ఈజీగా, సింపుల్గా, ఇంట్లోనే టేస్టీగా బయట బండి మీదలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ వరకు క్యాబేజీని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. అండ్ అరకప్ వరకు క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం క్యారెట్ని, క్యాబేజీ తురుముని, అల్లం వెల్లుల్లిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని, 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకోవాలి. ఈ క్యాబేజీకి వాటర్ పర్సెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము వేరేగా వాటర్ వేస్తూ పిండ్లని మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మనము పిండిని మిక్స్ చేసుకోవచ్చు. మనకి పిండి మిక్స్ చేసిన తర్వాత కూడా లూజ్గా అనిపిస్తే ఇంకొద్దిగా పిండిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇందులోనే 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా పౌడర్, టేస్ట్కి సరిపడా salt, half spoon pepper powder and కొద్దిగా చిటికెడు ఫుడ్ కలర్. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను. రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్ మిక్స్ చేస్తూ ఉంటే మనకి క్యాబేజీలోని వాటర్ మొత్తం ఈ పిండిలో మిక్స్ అయ్యి ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిని మనము చిన్న చిన్న బాల్స్ లాగా మిక్స్ చేసుకోవాలి. మరి పెద్దగా బాల్స్ లాగా చేసుకుంటే మనకి ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు పైన ఫ్రై అవుతుంది, లోపల వరకు ఫ్రై అవ్వదు. సో చిన్న చిన్న బాల్స్ లాగా మనము వీటిని, ఈ క్యాబేజీని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న బాల్స్, ఈ సైజ్ బాల్స్ అయితే మనకి పైన ఫ్రై అవుతుంది, లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది. సో ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ కూడా బాల్స్ లాగా చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనము ఈ బాల్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి పైన కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల అంత ఫ్రై అవ్వదు. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి నిదానంగా ఒక 2 to 3 minutes mix చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి ఈ బాల్స్ అన్నీ కూడా. ఇవి ఫ్రై అయిన తర్వాత మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అప్పుడు వీటిని, ఈ బాల్స్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుంటే మనకి ఈ బాల్స్ నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, టిష్యూ పేపర్ పీల్ చేస్తుంది. ఇప్పుడు ఈ బాల్స్ అన్ని మనం రెడీగా పెట్టుకోవాలి. చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ బాగా మంచి కలర్ వచ్చేసి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ క్యాబేజీ బాల్స్ని మనము టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసుకోవాలి.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 లేదా 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అండ్ అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయని చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. సగం ఉల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి మనము నెక్స్ట్ ఇందులో మనం 1 స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. అండ్ పావు చెంచా సోయా సాస్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక 3 స్పూన్స్ వరకు టమాటో సాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్లో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ ఆనియన్స్లో మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ షుగర్ వేసుకోవడం వల్ల మనకి టేస్టీగా ఉంటుందన్నమాట మంచూరియన్ అనేది. ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము క్యాబేజీ బాల్స్ని ప్రిపేర్ చేసేటప్పుడు అందులోనే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ సరిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఇందులో సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు. పావు స్పూన్ షుగర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు కప్ వరకు కార్న్ఫ్లోర్ వాటర్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇది మనకి చిక్కగా అనిపిస్తే ఇందులోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి మంచూరియన్ సాసీగా ఉండాలి కాబట్టి వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మంచూరియన్, క్యాబేజీ మంచూరియన్ బాల్స్, వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా వాటిని ఇందులోకి యాడ్ చేసేసుకొని సాసెస్లో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ స్టవ్ని
లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ మనం సాసెస్లో ఈ బాల్స్ అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇందులోకి మనము కొద్దిగా కొత్తిమీరని వాష్ చేసుకొని సన్నగా చాప్ చేసుకొని కొత్తిమీర తరుగుని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర తరుగు వేసేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకొని ఆనియన్స్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియన్ రెసిపీ రెడీ అయిపోయింది. అంతేనండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. Thank you for watching.